ఏ ఆగస్టు తొమ్మిదో తారీఖునైతే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఒక ట్రైనీ డాక్టర్ చనిపోయిన విధానాన్ని బట్టి చూస్తే వాళ్ళ తల్లిదండ్రులు కానీ, అంటే బాధితురాలు తల్లిదండ్రులు కానీ, ఆమె మరణించిన విధానం కానీ ఒక మనిషి కాదు, ఇద్దరు మనుషులు కాదు, ఏకంగా ఏడుగురు మనుషులు దీనిలో చాలా ఘోరంగా ఇన్వాల్వ్ అయ్యి ఆ అమ్మాయికి నరకం చూపించారన్న విషయం మనకి తెలిసిందే కదా. అయితే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో రెండో రోజే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి సెమినార్ హాల్కి వెళ్తూ సంజయ్ రాయ్ కనిపించడంతో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. కానీ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఆ అమ్మాయిని ఎందుకు చంపారు? అసలు ఆ రకంగా ఘోరంగా చంపడానికి కారణం ఏంటి? కింద కాకుండా సెమినార్ హాల్కి వెళ్ళి ఆ అమ్మాయిని చేయడానికి కారణం ఏంటి అంటే మనకి తెలిసిన పేర్లు సందీప్ ఘోష్, సంజయ్ రాయ్ మాత్రమే. కానీ ఇప్పుడు మీరు మీరు తెలుసుకోవాల్సిన మరొక వ్యక్తి ఏంటి అంటే అభిజిత్ మోండాల్. ఇతను చెప్పాలి అంటే బాధ్యతాయుతమైన ఉద్యోగంలో ఉన్నప్పటికీ కూడా సిబిఎం తెక్కి ఇతను విషయంలో చాలా శృతిమించిన ఆధారాలు దొరికాయి. అయితే మనం మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి మార్చురీలో శవాలతో శృంగారం జరుగుతుంది. అదే శవాల అవయవాలు బయట విదేశాలకు మార్కెట్ అవుతుంది. ఇంకా చెప్పాలి అంటే అసలు శవాలుగా మార్చేది కూడా వాళ్లే. ఇదంతా కూడా మనకు తెలిసిందే కదా. అంతేకాకుండా ఇక్కడ ఇతను శవాలను వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా చేసుకునేదానికి పూర్తి స్థాయి పర్మిషన్ ఇవ్వటమే కాకుండా అసలు కీలక పాత్రధారి, సూత్రధారి ఇతనే అర్థమవుతుంది. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ ఘటన జరిగే ముందు కూడా మొత్తం అన్ని విషయాలు ఈ అభిజిత్కి తెలుసు. అసలు వీళ్ళందరూ ఇదంతా ఎందుకు చేస్తున్నారు అంటే డబ్బు కోసం, కేవలం డబ్బు కోసమే వీళ్ళంతా ఇదంతా చేస్తున్నారు. వీళ్ళకి డబ్బు అనేది ఒక రోజు రెండు రోజుల్లో రుచి మరిగిన విషయం కాదు. గత ఐదున్నర సంవత్సరాలుగా వీళ్ళు ఇదే వ్యాపారంలో కోట్లు గడించారు. అయితే శవాలతో వ్యాపారం, శవాల మీద చిల్లరేరుకునే వాళ్ళు అంటాం కదా మనం మన సామెతలు, అలాంటి వాళ్ళకన్నా దారుణమైన స్థితిలో వీళ్ళున్నారు. గొప్పగా చదువుకుని నలుగురికి సేవ వైద్యం చేసే ఉద్యోగంలో ఉన్న వీళ్ళు పూర్తి స్థాయి వాళ్ళ మొత్తం పరిస్థితిని తారుమారు చేసేసుకున్నారు. అయితే ఇతను ఆ రూమ్లో అంటే శవాల మార్చరీలో దొంగచాటుగా దూరి ఇతను కూడా శృంగారానికి పాల్పడినట్టుగా కొన్ని జాతీయ మీడియా కథనాలు చాలా వెల్లడించాయి. అంతేకాకుండా సందీప్ ఘోష్ ఇంత ధైర్యంగా ఇంత నేరాలు చేయడానికి కూడా కారణం ఈ వ్యక్తి అని అర్థమవుతుంది. అయితే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఇప్పుడు మనం చూస్తున్న దారుణాలు కేవలం ఒక నమూనా మాత్రమే. ఒక రేంజ్లో వెనకాల గోడ వెనకాల ఎంతైతే చెత్త ఉందో అంతకన్నా ఎక్కువగా నేరాలు ఘోరాలు ఉన్నాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.